ఏడున్నది కనిపించిందా?
అరే వెళ్ళిపోతుంది.
మనం ఇంత దూరం వచ్చి ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా ఆశించలేదు, ఎందుకంటే మనం సోషల్ సర్వీస్ లెక్క ఫ్రీగా సర్వీస్ చేస్తున్నాం. సో మీరు మాకు చేయాల్సింది ఒకటే, ఒక సపోర్ట్ చేస్తే చాలు. మీరు ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియో వాచ్ చేసి లైక్ అన్న కామెంట్ అన్న పెట్టి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తే చాలు. Hello everyone, welcome back to our channel MayyiCreations. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాగోయింది
ఈయనే కదా బాగానా?
మహేష్ సర్పంచ్ రా.
గుర్తుపట్టినా?
ఇగో ఈ పైపులు ఉన్నాయి, మంచిగా పెట్టిన పైపులు.
ఏ ఇల్లనా?
దాన్ని ఎట్లా పైపులు పట్టుకోపోదాం అంటావా, ఈయన తీద్దాం?
గిడ అది బయటికి పెడదాం.
ఆగరా, ఇగో చూడు, దీంట్లో చిన్న పైపు ఉన్నది, హాఫ్ ఇంచ్ పైపు వీడి దాకా ఉన్నది. ఫస్ట్ ఇటోకలు పట్టుకొని ఇలా మధ్యలో పట్టుకొని దాన్ని తీసుకుపోయి ఇక్కడ వాకిట్లో పెడదాం.
సరే గీడి దాకా తీద్దాం పై.
దాని లోపలికి మంచిగా వద్దు, దాన్ని
అది చెయ్యి మరి.
లోపలికి వచ్చి మంచిగా
ఆరు పట్టుమా.
నాంబావేనా? అక్కడ మూలకాడ పైపు ఇరుగుతుంది.
అటు బయటికి మొత్తం కంప్లీట్ పోదాం.
ఏం కాదు, ఏం కాదు,
అది మళ్ళీ నీకు దొరకకుండా పరిచయం కదా.
ఇక్కడ పరిస్థితి ఈడేంది, మంచిగా ముద్దాం. అటు ఎట్లా తిత్తావు?
కొంచెం ఇటు జరుపు.
అరే వెళ్ళిపోతుంది,
ఇలా కూడా పడుతుంది చిన్నగా ఉంటే.
అది చిన్నది పెద్దదే.
పెద్దదేనా? జరుగు బాబాయ్.
లోపల పెట్టాను. ఇది చూపిస్తుందా?
ఏడున్నది కనిపించిందా? ఇది బాబాయ్ మోటరీ.
లేదు ఇంకా లేదు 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 ఇంకా
కనబడుతుందా? అదే
నాకు కనపడదే.
లేదు
ఏ పైపులోకి పోయిందో మరి.
లేదు. ఈ పైపులు అన్నీ చూడాలి. లేదు పైపు కుల్లా కనిపిస్తాను.
ఆఫ్ చేయి మోటరు.
మోటార్ ఆఫ్ చేయి.
నో మిస్టేక్ అయింది, ఏ పైపులో పోయిందో కానీ ఇల్లు పైపులలో అయితే ఉన్నదిగా,
ఉన్నది నేను చూసాను.
ఏ పిల్లలు మీరు అటు లేదు
కళ్ళు
లేదు
ఇలా కూడా లేదు.
ఈ పక్క చూడ మీ
చూస్తా చూస్తారా? ఇట్లా ఏం కనిపిస్తలేదా?
పైప్ పెడదాం మరి ఒకసారి,
ఇట్లా ఏం కనిపిస్తుంది? ఇంకా పైపు రా నాని కొంచెం. పిల్లలు మీరు దూరం ఉండండి. దేవుడు కట్టింది పాము. మీరు ఎందుకు ఆగం చేసిండ్రు?
ఏమో కనపడని చూసిన మరి కళ్ళు మెరిసినాయి, ఎలుక కళ్ళు అయింది. ఇటు రా, నీళ్ళు పెడతాను మళ్ళీ వస్తుంది ఇటు. ఇంకా కట్టె వెళ్తే పామే అనుకున్నా, కట్టెలు వస్తాను అంటాను.
దూరం పట్టుకో. ఇవన్నీ కట్టెలు ఎవరు పెట్టిళ్ళు?
అనిపించలేదా?
అది ఊపితే ఊపేదాకా రాదు ఒక్కొక్కసారి.
నీళ్ళు నీళ్ళు పెడితే
అర్థం ఉంటే ఉన్నది జరుగుతుంది జరుగుతుంది.
చేరుకోట కట్టేది అది ఏడబెట్టినావు?
చిక్క అక్కడ
ఆ పైప్ తోటి నెట్టే అటు రాదు, అది నెట్టిపో నువ్వు.
పిల్లలు దూరం మళ్ళీ మీరు పిల్లలు దూరం వెళ్ళండి.
జరుగోటేనా
జరగడే ఇక స్టిక్ ఇవ్వాలనా?
ఇది ఉన్నది పట్టు.
ఇక దండి
జరుగుటేనా?
చిత్తం అటు చిత్తం అటు
ఇగో ఇది కాదన్నా మంచిదా?
ఓ సంచి, ఇక సంచిలేద్దాం.
పెద్దది ఉన్నదా?
చిత్తం చిత్తం అటు
అంతేనా?
జరగడు.
అంతేనా?
ఇంకా జర ఇంకా జర చాలు. అమ్మో అంటారు.
కోబ్రా అని చెప్పిళ్ళు, మేము ఒక పదిహేను కిలోమీటర్ల నుంచి వచ్చినాం.
అది కోపడి కాదా?
ర్యాట్ స్నేక్ అంటారు దీన్ని.
దాన్ని ఏం చేస్తానే వాళ్ళు ఎత్తారు కదా, ఇంకేంది?
గవన్నీ
అలా పోవాలంటే అట్లా అయితే ఈజీగా వెళ్ళిపోతుంది.
గట్టి
వీడియో ఎట్లే మనకు కొండాపూర్లో ఉంటే కొండాపూర్ నుంచి వెళ్ళి మల్లారం వచ్చినాం. ఇది మల్లారం భీమదేవరపల్లి మండల్, హనుమకొండ జిల్లా కిందికి వస్తుంది. మనకు కోబ్రా వచ్చిందని చెప్పి కాల్ చేసిర్రు. దాదాపు ఒక పదిహేను కిలోమీటర్లు ఉంటుంది. మనం ఫాస్ట్గా వచ్చేసినాం కోబ్రా వచ్చిందని చెప్పి. కానీ ఇక్కడికి వచ్చి రెస్క్యూ చేసేసరికి ఇది ర్యాట్ స్నేక్, అంటే జేరుగొడ్డు పాము అంటారు దీన్ని. ర్యాట్ స్నేక్ అంటే మీకు తెలుసు, ఇది ర్యాట్లను ఎక్కువ హంటింగ్ చేస్తుంది. పంటలను నాశనం చేసే ఎలుకల్ని ఇది తింటుంది కాబట్టి ఇది రైతన్న నేస్తమని కూడా పిలుస్తారు. ఇది నాన్ వెనమస్ అన్నట్టు, దీనికి విషరహితమైన పాము, దీనికి ఎలాంటి విషం ఉండదు. సో మనం దీన్ని ఇక్కడ రిలీజ్ చేద్దామని వచ్చినాం. ఇక్కడనే ఊరవతల అదే మల్లారం.
స్నేక్ని అయితే ఇక్కడ రిలీజ్ చేసినాం. మనం ఇంత దూరం వచ్చి ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా ఆశించలేదు, ఎందుకంటే మనం సోషల్ సర్వీస్ లెక్క ఫ్రీగా సర్వీస్ చేస్తున్నాం. సో మీరు మాకు చేయాల్సింది ఒకటే, ఒక సపోర్ట్ చేస్తే చాలు. మీరు ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియో వాచ్ చేసి లైక్ అన్న కామెంట్ అన్న పెట్టి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తే చాలు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.